తాము ఈవీఎంల వల్లనే ఓడిపోయామని మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ, లేదా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ, మహారాష్ట్రలో హర్యానాలో కూడా కాంగ్రెస్ ఆరోపణలు చేయటం మనకు తెలుసు. ఆరోపణలు ఏంటి, వాళ్ళు నమ్ముతున్నారు. జగన్ అయితే పూర్తిగా నమ్ముతున్నారు. వైసీపీ వాళ్ళు ఈవీఎంల మీద కేసులు అన్నారు, పది చోట్ల పెట్టారు. అందులో ఒకటైనా బాలరెడ్డి ఏమో అటు సరే అటు వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు ఇంకా దాని మీద గట్టిగా మాట్లాడే వాళ్ళు కూడా లేరు. కానీ ఈవీఎంలు అనే ప్రసక్తి వచ్చినప్పుడంతా ఎక్కడ ఈవీఎంల చర్చ వచ్చినా తప్పకుండా అయిపోయింది అని వీళ్ళు వచ్చేస్తూ ఉంటారు. ఈవీఎంల నిర్వహణలో లోపాలు ఉన్నాయి, దాంట్లో మూడు సవరణలు రావాలని నేను చెప్పాను, చాలామంది చెప్పారు. అదే అదే దాని గురించి సుప్రీంకోర్టులో కూడా కేసు వేశారు, అది నడుస్తుంది. వచ్చే ఎన్నికలకు కూడా అదే అది నిరంతర పోరాటం, అది నడుస్తూనే ఉంటుంది. కానీ ఈవీఎంలు, అసలు ఈవీఎంలు అంటేనే మోసం, ఈవీఎంలనే నమ్మలేమని మనం చెప్పలేం. ఈవీఎంలకు సాంకేతికంగా ఉండేది ఏదో ఉంది, దాంట్లో ముఖ్యంగా అవి అన్ని వంద శాతం వెరిఫై వీప్యాట్లు ఇవ్వాలి అన్నది ఒకటి, వీప్యాట్ యూనిట్ను చివరిలో పెట్టాలన్నది ఒకటి ముఖ్యమైనటువంటి సవరణలు, అవి చెయ్యాలి. అలాగే ఓటర్ల జాబితా, సరే ఓటు వేసిన వారి సంఖ్యకు సంబంధించి తీవ్రమైన వ్యత్యాసాలు వస్తున్నాయి, వాటిని కూడా చక్కదిద్దాలి. ఇవి మూడు బయటపడ్డాయి, ఇక ముందు కూడా వాటి మీద పోరాడాల్సిందే. కానీ ఈవీఎంల గురించి ఈ దీంట్లో పడిపోయి అంతకంటే ముఖ్యమైన అనేక అంశాలు విస్మరిస్తున్నారని హిందూ పత్రిక రెండు మూడు రోజుల కిందట సంపాదకీయం రాసింది. దాని తర్వాత ఈరోజు ఇంకో కొత్త నిర్ణయం ఇంకో కొత్త నిర్ణయం కూడా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. హిందూ ఏమంటుంది, ఈవీఎంలు అనేవి ఇంక వాటి మీద ఊరికినేదో రాజకీయ చర్చకు పనికొస్తుంది కానీ దానివల్ల పెద్ద ఉపయోగం ఏం లేదు, వాటికి ఉన్న ప్రామాణికత ఏదో వాటికి ఉంది. కానీ అంతకంటే ముఖ్యంగా ఎన్నికల సంఘం యొక్క అధికార దుర్వినియోగం ఆరోపణలు చాలా తీవ్రంగా ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టాలి. నిష్పాక్షికంగా ఎన్నికలు జరగాలంటే మీరు ఈవీఎంస్ కేర్, ఈవీఎంల గురించిన భూతంగా చూపించుకుంటూ ఇతర సమస్యలు విస్మరిస్తున్నారు. అందులో ముఖ్యమైనది ఎన్నికల తేదీ ఎప్పుడు, ఎన్నికల నిర్వహణ సమయం ఎప్పుడు. ఇప్పుడు జమిలీ కనుక వస్తే ఒక రాష్ట్ర శాసనసభ ఎన్నికలను వాయిదా వేసే అధికారం కూడా తీసుకుంటుంది, ఎన్నికల సంఘానికి కల్పిస్తుంది అది. అంటే ఐదేళ్లకి ఎన్నికైన శాసనసభ మూడేళ్లకే రద్దు అయిపోతే మిగిలిన రెండేళ్ళు ఎన్నికలు పెట్టాలి, రెండేళ్లకే పెట్టాలి. అంటే రెండేళ్లకే శాసనసభ, ఒక ఏడాదికే శాసనసభ జమిలి బిల్లు ప్రకారం. అలా పెట్టకుండా కూడా ఉండే అధికారం ఎన్నికల సంఘానికి కనిపిస్తుంది ఈ బిల్లు. ఇట్లాంటివి దాంట్లో ఉన్నాయి. ఎన్నికల నిర్వహణ సమయం ఎప్పుడు? ఉదాహరణకు గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ కలిపి ఒకేసారి ఎందుకు పెట్టరు? ఉదాహరణకు చెప్తున్నాను. మహారాష్ట్ర పలానాది ఎందుకు పెట్టరు? ఇట్లాంటి ప్రశ్నలు ఉన్నాయి. ఇది ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల సంఘానికి ఇచ్చిన విశృంఖలమైన అధికారం, దీని గురించి ప్రశ్న జరగట్లేదు సుప్రీంకోర్టులో కూడా. రెండోది, ఓటర్ల జాబితాలో అవకతవకలు చాలా తీవ్రంగా ఉన్నాయి, భారీగా.
వేల సంఖ్యలో ఉన్నాయి. తొలగింపులు అవన్నీ చివరి నిమిషంలో ఏం చేయలేక ఓటర్ల జాబితాల తయారీలో అవకతవకల గురించి కూడా చర్చ జరగడం లేదు అన్న అంశం. మూడోది ఓటింగ్ సమయం. చివరి గంటల్లో భారీ ఎత్తున ఓట్లు పోలైపోతున్నాయి. అలాగే కొంతమందిని రాకుండా ఆపడం కూడా జరుగుతుంది భారీగా. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లో ముస్లిం ఓటర్లను రానివ్వకపోవడం, చివరికి రావచ్చని వాళ్ళు అనుకోవడం, వాళ్ళందరినీ భారీగా ఆపేసి వీళ్ళు వేసుకోవటం, ఇది పెద్ద సమస్యగా ఉంది. దీన్ని ఎలా చక్కదిద్దాలి? సో ఇలాంటి కీలకమైన అంశాలను ఎందుకు చర్చించట్లేదు? ఈవీఎంలు ఈవీఎంలు అనుకుంటూ ఇతర బృహత్తరమైన అంశాలు విస్మరిస్తున్నారన్నది హిందూ చేస్తున్నటువంటి విమర్శ. ఇంకా అదనంగా వచ్చింది ఏంటి? పంతొమ్మిది వందల అరవై ఒకటి ఎన్నికల నిర్వహణ నిబంధనలు, ఎలక్షన్ కండక్ట్ రూల్స్ను కేంద్ర ప్రభుత్వం ఏకపక్షంగా సవరించింది. అందులో ముఖ్యంగా ninety three two A section, దాన్ని ఎందుకు అంటే దాంట్లో ఏముంది, ఎన్నికలకు సంబంధించిన పత్రాలన్నీ పారదర్శకంగా ఉండాలి, అడిగిన వాళ్ళకి అందజేయాలి పరిశీలన కోసం అని ఉంది. దాని మీద పరి ఫరీదా ప్రాచి, మహమ్మద్ ప్రాచి అని ఆయన కేసు కూడా వేశారు. ఆ కేసు విచారణ సందర్భంలో ఈ సవరణ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దీని ప్రకారం ఏంటి అంటే సీసీ ఫుటేజ్ మటుకు ఇవ్వకూడదు. సీసీ ఫుటేజ్ ఇస్తే చాలా దారి తప్పిపోతుంది, దుర్వినియోగం అవుతుంది అని. నిజానికి సీసీ ఫుటేజ్ ఆధారంగానే అనేక సందర్భాల్లో తప్పులను గుర్తించడం జరిగింది, మొన్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికలతో సహా. సీసీ ఫుటేజ్ పెట్టేదే పరిశీలన కోసం, దాన్ని ఇవ్వకూడదు అని ఎందుకు పెడుతున్నారు ఇక్కడ? ఎన్నికల సంఘం ఒక వివరణ ఇస్తుంది. అదేమి అంత పొస్సిగే వివరణ కదేమని అంటే, గతంలో ఆల్ పేపర్స్ అని ఉంది, అప్పుడు ఎలక్ట్రానిక్ యంత్రాలు ఇవన్నీ లేవు, పేపర్సే కాబట్టి అన్నీ ఇవ్వచ్చు అని చెప్పాము, ఉంది దాంట్లో. కానీ ఎలక్ట్రానిక్ ఓటింగ్లు, సీసీ ఫుటేజ్ ఇట్లాంటివి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ ఇచ్చేటైతే కనుక వేరే పథకాలు వేసిన వాళ్ళు తప్పుదోవ పట్టించవచ్చు, కుట్రలు చేయొచ్చు, కాబట్టి వాటిని ఇవ్వకూడదని పెడుతున్నాము అని ఒక అరకొరగా ఒక వివరణ ఇస్తున్నారు. కానీ బూత్లో ఏం జరిగిందనేది మటుకు మీకు తెలియదు, ట్రాన్స్పరెన్సీ పోతుంది. ఆర్టీఐ యాక్టివిస్టులు చేస్తున్న హెచ్చరిక అది. ఇవి చాలా ఉపయోగంగా ఉన్నాయి. ఒక్క దెబ్బతో ఎన్నికల నిర్వహణను పరిశీలించడానికి ఉన్న ఒక పారదర్శకమైన ఒకే ఒక ఏర్పాటు కాస్త పోతుంది. దీని విషయంలో కూడా చాలా గొంతెత్తాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ జైరాం రమేష్ ఇప్పటికే ఒక వివరమైన విమర్శ కూడా చేశారు, కోర్టుకు కూడా వెళ్తా ఉన్నారు. మరి ఎప్పుడు వెళ్తారు, ఎలా జరుగుతుంది, let we watch.